जय कांग्रेस जय कांग्रेस जय जय कांग्रेस जय कांग्रेस थाहा नलु वेट पक्ने ढिल्तामा वाट पक्मासो कुन डाटा केवल यो डाटा नलाकी एक्सेस नै गर्छ गर्नुहुन्छ அடடே நம்ம ஆர்க்கி வந்து தெரிஞ்சி போயிங்க. பதிலா ரெண்டு நிமிஷம். வரல இல்ல ரெ. வரல இல்ல. అది మేడం కొనే రండి గ్యాస్ దరలో అమ్మ ఇచ్చావా పాస్ టైం ఆకర్ ఆయై యుం తెలుసు నేను వచ్చేస్తున్నాను కొంచెం కొంచెం ఆ సర్ సర్ నన్ను నన్ను అమ్మ పక్కన ఆడుకుంటానే కదా

జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు సరే మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంటాం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ గారు అని అందాం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి మేమే కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన డెవలప్మెంట్ కూడా అందరూ కళ్ళు కళ్ళల్లో వచ్చలేసుకొని కొద్ది రాము చూపించండి రేట్ మీరు చెప్పినా సరే టైం మీరు చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే రెడీ